నమస్కారం అండి. గురుగారి దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ జాతకం, మా మిస్సెస్ జాతకం నేమ్ కరెక్షన్ కోసం వచ్చామండి. అప్పుడు ఆయన మా మిస్సెస్ థర్డ్ మంత్ ప్రెగ్నెంట్ అయితే ఫస్ట్ మీకు పాప పుడుతుంది, కావాలంటే పేరు కూడా మేము చెప్పేస్తాను అని చాలా ఘంటాపదంగా చెప్పారు. అదేవిధంగా రెండో కాన్పులో అబ్బాయి పుడతాడు అని చెప్పారు. అది అది కూడా వాస్తవంగా జరిగిందండి. సో రెండోసారి కూడా ఫస్ట్ అమ్మాయి పేరు కూడా మా గురుగారి దగ్గరికి వచ్చి పెట్టించుకున్నాం. ఇప్పుడు రెండోసారి అబ్బాయి పుట్టాక కూడా అబ్బాయి పేరు కూడా గురువుగారితోనే ఆ పేరు కూడా నామకరణం చేయించడానికి తీసుకువచ్చి సలహా తీసుకుంటున్నాం. సార్కి కృతజ్ఞతలు.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ కుటుంబ సభ్యుల్లో ఎప్పుడూ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఏదో ఒక అనారోగ్య సమస్యలు పట్టి పీడిస్తున్నట్లయితే ఈ తంత్రాన్ని గనక మీరు నమ్మకంతో ఆచరిస్తే తప్పకుండా తగ్గి తీరుతాయి. మనం మందులు వాడుతూ ఉంటాం, కానీ ఎప్పుడు మీ ఇంట్లో పిల్లలకు కావచ్చు, తల్లిదండ్రులకు కావచ్చు, లేదా కుటుంబ సభ్యులు ఎవరికైనా కావచ్చు, జ్వరాలు కావచ్చు, కళ్ళ కలకలు కావచ్చు, లేక శిరోభారం కావచ్చు, ఏదో ఒక నొప్పులు కావచ్చు, ఏదో ఒక అనారోగ్య సమస్యతో తరచూ బాధపడుతూ ఉంటే వారు ఎన్ని మందులు వాడినా తగ్గకుండా ఉన్నట్లయితే వాళ్ళు ఈ తంత్రాన్ని గనక ఆచరించి మీరు మందులు వాడుతూ ఉన్నట్లయితే వెంటనే మీకు తగ్గి తీరతాయి. పద్దాక మిమ్మల్ని ఈ అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవు. మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, బాగా పొండిన గుమ్మడికాయను ఒకటి స్వీకరించి దాన్ని చక్కగా ముక్కలుగా కోసి, చిన్న చిన్న ముక్కలుగా కోసి వాటిని తీసుకువెళ్ళి కోతులకి పెట్టాలి. ఆ ఇంటి పెద్ద కావచ్చు, ఆ ఇంట్లో పిల్లలైన ఎవరైనప్పటికీ కూడా సంకల్పం చేసుకుని కోతులకు పెట్టండి. అలాగే మీ ఇంటికి చుట్టం చూపుగా ఏమైనా చుట్టాలు వచ్చినప్పుడు మీరు చుట్టాలుగా ఒక మీరు ఒక ఐదుగురు నెంబర్లు ఉంటే చుట్టంగా చుట్టాలుగా ఒక ఐదుగురు నలుగురు వచ్చారనుకుందాం. ఈ ఐదు ప్లస్ నలుగురు తొమ్మిది మంది లేక పది మంది ఉన్నారనుకుందాం. ఒకటి ఎగస్ట్రా చేసి ఏం చేయాలి, గోధుమ పిండితో చక్కగా చపాతీలను చేసి ఆ చపాతీల్ని మీ కుటుంబ సభ్యులకు నెంబర్ ఎంతమంది ఉంటే అన్ని చపాతీలు, అలాగే చుట్టాలు ఎంతమంది వస్తారో వారికన్నా ఒకటి ఎక్కువగా చేసుకుని ఈ చపాతీలను తీసుకువెళ్ళి వీధి కుక్కలకు పెట్టాలి. ఇలా ఒక ఐదారు సార్లు కనుక మీరు చేసినట్లయితే మీ ఇంట్లో తరచూ వచ్చే అనారోగ్య సమస్యలు, అవి చిన్నవి కావచ్చు పెద్దవి కావచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. లేదు మీ అనారోగ్య సమస్యలకి ఏదైనా మందులు వాడుతుంటే ఆ మందులు మీకు పనిచేస్తాయి. కాబట్టి ఈ తంత్రాన్ని మీరు పాటించి మీరు గనక మందులు వాడుకుని ఉన్నట్లయితే మీకు అనారోగ్య సమస్యల నుంచి ఇబ్బందులు పడకుండా హ్యాపీగా ఉండగలుగుతారు. నమ్మకం ఉన్నవారు ఈ చిన్న క్రియ ఆచరించి చూడండి. దాని ఫలితం ఏమిటనేది ఆచరించినాకే కదా తెలిసేది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Bhakthi, మా జేకేఆర్ జెమ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. om నమః శివాయ.